Mrps అధినేత మంద కృష్ణ ఆదేశాల మేరకు Mrps సీనియర్ నాయకులు మాచర్ల ప్రభాకర్ ఆధ్వర్యంలో సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్ పేట్ డివిజన్లో ఉన్నటువంటి మహనీయుల విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. గ్రూప్ 1, 2, 3, 4 మరియు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగ ఫలితాల విడుదలను ఆపివేయాలని, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి మాదిగ ఉపకులాలకు న్యాయం చేసిన తర్వాత జాబ్స్ విడుదల చేయాలని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Mrps మరియు ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ టీవీ నరసింహరావు మాదిగ పాల్గొని గ్రూప్స్ ఫలితాల విడుదలను తక్షణమే ఆపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తుండగానే గాంధీనగర్ పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించి స్వయం పూచికత్తుపై విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ మాదిగ జాక్ నాయకులు కుర్మ లక్ష్మీపతి, కెఎం కృష్ణ, బట్టు కృష్ణ, ఎర్ర విజయ్ శంకర్, దేశాపాక శ్రీనివాస్, జనార్దన్, శంకర్, ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, వినోద్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.